మన్నా మాధుర్యము ప్రభు యేసు వర్తమానము వినుమా ప్రియనేస్తమా, విని నీవు ప్రభుని విశ్వసించుమా. వినుమా ప్రియనేస్తమా, విని నీవు ప్రభుని విశ్వసించుమా.
Praise the Lord. దేవునికి స్తోత్రం. అనుదిన మన్నా అనే ఈ ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరికీ మన ప్రభువును రక్షకుడునైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామములో శుభాలు వందనాలు తెలియచేయుచున్నాను. ఈ శ్రేష్టమైన సమయంలో దేవుని పరిశుద్ధ గ్రంథంలో నుండి సామెతల గ్రంథం 12వ అధ్యాయం 24వ వచనం, శ్రద్ధగా పనిచేయువారు ఏలుబడి చేయుదురు. ప్రభునందు ప్రియ దేవుని యొక్క బిడలారా, భక్తుడైన సొలొమోను గారు ఈ సామెతల గ్రంథంలో ఒక అద్భుతమైన మాటను తెలియపరుస్తున్నారు. ఈ భూలోకంలో పనిచేసే ప్రతి వ్యక్తికి ఒక ఆలోచన ఉంటుంది. నా జీవితంలో కూడా నేను అభివృద్ధి చెందాలి, ఉన్నత స్థాయిలో ఉండాలి, ఎప్పుడు నేను పని చేయడం కాదు, పని చేయించేవాడిగా ఉండాలి, అనేక మందికి పని అప్పగించేవాడిగా ఉండాలి, ఉన్నత స్థానములో ఉండాలనే ఆశ ప్రతి ఒక్కరికి ఉంటుంది. ఏ వ్యక్తి కూడా జీవితాంతం నా బ్రతుకు ఇలాగే ఉండాలి, ఇలాగే కష్టపడాలని అనుకోరు. ప్రతి వ్యక్తి కూడా నేను అభివృద్ధి చెందాలి, గొప్పవాడిని అవ్వాలి, ఎప్పుడూ పని చేయడం కాదు, నేనే ఒకరికి పని అప్పగించేవాడిగా ఉండాలని ఆశపడతారు. ఆశపడడం మంచిదే. మన ఆశ మన జీవితంలో నెరవేరాలంటే మనం ఏం చేయాలో సొలొమోను భక్తుడు సెలవిస్తున్నారు. మన జీవితంలో ఏలుబడి చేసేవారిగా, అనేక మందికి పని చూపించేవారిగా, అనేక మంది మన చేతి కింద పని చేయాలి అని అంటే ఏ పని అయితే మనం చేస్తున్నామో ఆ పనిలో మనకు శ్రద్ధ ఉండాలి. శ్రద్ధ గలవాడు ఏలుబడి చేస్తారు, శ్రద్ధ గలవారు ఆశీర్వదించబడతారు. సొలొమోను గారి సామెతల గ్రంథంలోనే 10వ అధ్యాయము 4వ వచనంలో రాయబడి ఉంది, బద్ధకముగా పనిచేయువాడు దరిద్రుడగును, శ్రద్ధ గలవాడు ఐశ్వర్యవంతుడగును అని వాక్యంలో రాయబడి ఉంది. ఈరోజు ఈ మాటలు వింటున్న ప్రియ దేవుని బిడ్డలారా, నువ్వు ఏ పని అయితే చేస్తున్నావో అది వ్యవసాయమైనా, చెరువులైనా, వ్యాపారమైనా, ఉద్యోగమైనా, డ్యూటీ అయినా, ప్రియ దేవుని బిడ్డలారా, నువ్వు చేసే ఏ పని అయినా సరే నీ ఉన్న పనిలో శ్రద్ధ కలిగి ఉంటే, శ్రద్ధ కలిగి నువ్వు పని చేస్తే ఆ పనిలో దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు, ఐశ్వర్యవంతుడిగా చేస్తాడు. ఈ మాటలు వింటున్న ప్రియ దేవుని బిడ్డలారా, శ్రద్ధ కలిగి పని చేయండి. కొంతమంది పని చేసేటప్పుడు ఆ పనిలో నమ్మకస్తులుగా పనిచేయరు. నమ్మకత్వం లేకపోతే మనకివ్వబడినటువంటి పనిలో నుండి యజమాని మనలను తప్పిస్తాడు. పనిచేసే వ్యక్తికి శ్రద్ధ ఉండాలి, నమ్మకస్తుడై ఉండాలి. అలా శ్రద్ధ కలిగి నమ్మకంగా పనిచేసినప్పుడు మనం అభివృద్ధి చెందుతాం. వాక్యంలో రాయబడి ఉంది, ప్రసంగి గ్రంథం 5వ అధ్యాయం 9వ వచనములో సొలొమోను భక్తుడు సెలవిస్తున్నాడు, ఏ దేశములో రాజు భూమి విషయమై శ్రద్ధ పుచ్చుకొనునో ఆ దేశమునకు సర్వ విషయములందు మేలు కలుగును అని వాక్యంలో రాయబడి ఉంది. మనకున్న శ్రద్ధను బట్టే దేవుడు మన జీవితంలో మేలు కలుగు చేస్తారు. ఈ మాటలు వింటున్న ప్రియ దేవుని బిడ్డలారా, మీ జీవితంలో కూడా చేసే పనుల విషయంలోనే కాదు కానీ మీ కుటుంబ విషయంలో కూడా శ్రద్ధ కలిగి ఉండండి. నీ భర్త విషయంలో శ్రద్ధ కలిగి ఉండు, నీ భార్య విషయంలో శ్రద్ధ కలిగి ఉండు. దేవుడు నిన్ను ప్రేమించి నీకు అనుగ్రహించిన కుమారుడు కుమార్తెల విషయంలో శ్రద్ధ కలిగి ఉండు. అంత మాత్రమే కాదు కానీ ఆధ్యాత్మికంగా కూడా దేవుని మాటలు వినే విషయములో, ప్రార్థించే విషయములో, పరిశుద్ధత విషయములో శ్రద్ధ కలిగి ఉన్నప్పుడు దేవుడు మనలను దీవిస్తాడు. ద్వితీయోపదేశకాండం 28 అధ్యాయం మొదటి 2 వచనాల్లో రాయబడి ఉంది, నీవు నీ దేవుడైన యెహోవా మాట శ్రద్ధగా వినిన ఎడల. శ్రద్ధగా వింటేనే దీవెనలు మన మీదకు వస్తాయి. భూమి మీదనున్న సమస్త జనముల కంటే మనం హెచ్చింపబడతాం. ఈరోజు ఈ మాటలు వింటున్న ప్రియ దేవుని బిడ్డలారా, శరీర సంబంధంగా ఆధ్యాత్మికంగా కూడా శ్రద్ధ కలిగి దేవుని సన్నిధిలో ముందుకు కొనసాగుదాం. దేవుడు మిమ్ములను మీ కుటుంబములను ఆశీర్వదించునుగాక. అలా ప్రభు మిమ్ములను ఆశీర్వదించున్నట్లు ప్రార్థన చేస్తాం. తలలు వంచండి, కండ్లు మూసుకోనండి. మహాపరిశుద్ధుడును ప్రేమ కలిగిన మా పరమ తండ్రి, నీకు వందనాలయ్యా. అయ్యా, నీ బిడ్డలను దీవించండి. శ్రద్ధ కలిగి వారు చేసే పనిలో, అయ్యా వారి కుటుంబ విషయంలో, వారు ఆధ్యాత్మికంగా శ్రద్ధ కలిగి ఉండడానికి నీ సహాయమును దయచేయండి. యేసు నామములో అయ్యా నీ బిడ్డలను దీవించి ఆశీర్వదించమని ప్రార్థన చేస్తున్నాను. సమస్త అవసరతలను మీరే తీర్చండి. మహిమ ఘనత ప్రభావాలు మీరు పొందుకొనండి. ఘనమైన నీ కార్యములను మీరు జరిగించండి. యేసు నామములో నీ బిడ్డలు ఆశీర్వదించబడుదురుగాక ఆజ్ఞాపిస్తున్నాను. మహిమ ఘనత ప్రభావాలు మీరే పొందుకొనమని యేసు నామమును బట్టి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. మన ప్రభు అయిన యేసు క్రీస్తు కృప, మీకు తోడుగా ఉండి నడిపించునుగాక. ఆమేన్. ఈరోజు పుట్టినరోజు మరియు పెళ్లి రోజు జరుపుకుంటున్న వారికి సీసలి మన్నా చర్చి తరపున మా కుటుంబ పక్షముగా మీకు శుభాలు తెలియపరుస్తున్నాం. May God bless you. దేవుడు మీకు తోడుగా ఉండి మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. దయచేసి గమనించండి, మీ కొరకును మీ కుటుంబం కొరకును దేవుడు మిమ్మలను అభివృద్ధి పరచాలని నిత్యము మేము ప్రార్థన చేస్తున్నాం. ఏమైనా ప్రార్థన అవసరతలు ఉన్న యెడల ఈ స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్కి ఫోన్ చేసి తెలియపరచండి. ప్రియ దేవుని బిడ్డలారా, అనుదిన మన్నా అనే ఈ వర్తమానాలు మీ స్నేహితులకు మీ బంధువులకు కూడా షేర్ చేయండి. మన్నా చర్చ్ సీసలి అనే ఈ యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ వందనాలు.
నన్ను విడువని యేసయ్యా, నిన్ను విడిచి ఉండనయ్యా. నన్ను విడువని యేసయ్యా, నిన్ను విడిచి ఉండనయ్యా. కన్న తల్లి నన్ను మరచినను ఎన్నడూ మరువనంటివయ్యా. కన్న తల్లి నన్ను మరచినను ఎన్నడూ మరువనంటివయ్యా. వందనం నీకే, నా వందనం నీకే, వందనం నీకే, నా వందనం నీకే. నన్ను విడువని యేసయ్యా.